నమస్తే friends, welcome to Gareeb recipes. Friends, ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. జ్యూసీ జ్యూసీగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకునే విధంగా ఈజీ వేలో చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఇక్కడ నేను చూపించే కొలతలతో రవ్వ లడ్డు చేశారంటే వారం రోజులైనా సరే గట్టి పడకుండా సాఫ్ట్గా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ టేస్టీ టేస్టీ రవ్వ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. రవ్వ లడ్డుకి ఎక్కువ నెయ్యి పట్టదండి. ఇలా నెయ్యి కరిగాక ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోండి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒకటి పావు కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఇది పావు కేజీ అనమాట. ఇప్పుడు ఈ రవ్వని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ మార్కెట్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ని తీసుకున్నానండి, అంటే ఎండు కొబ్బరి పొడి అనమాట. ఇలా కొబ్బరి పొడి వేసిన తర్వాత మళ్ళీ ఈ రవ్వని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని తురుముకొని యాడ్ చేసుకోండి, లేదా మిక్సీ పట్టైనా సరే వేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యే కొద్దీ మనకు కమ్మటి వాసన అనేది వస్తుంది. అలాగే ఈ రవ్వ కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుందన్నమాట. ఇలా లైట్గా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఒకటి పావు కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్నెస్ అనేది. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార రవ్వలో బాగా కలిసేలా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా పంచదార అంతా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఎక్కువ వేయొద్దండి, జస్ట్ పావు కప్పు వరకు వేసుకొని ఈ పాలు కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. చూడండి, ఈ మిక్చర్ మనకు ఇంకా పొడిగానే ఉంది కదండి. ఇందులోకి మనము ఇంకొద్దిగా పాలని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ మరో పావు కప్పు వరకు పాలని తీసుకున్నాను. అలాగే పాలు మొత్తం ఒకేసారి వేయకుండా కొద్దిగా పాలని యాడ్ చేసుకొని మిగతా సగం పాలని పక్కన పెడుతున్నాను. ఈ పాలు కూడా సరిపోలేదండి, మిగతా పాలని కూడా యాడ్ చేసేస్తున్నాను.
టోటల్గా హాఫ్ కప్పు పాలైతే వేసానన్నమాట. అలాగే ఈ హాఫ్ కప్పు పాలు కరెక్ట్గా సరిపోయాయి. కన్సిస్టెన్సీ చూడండి, చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి ఇది. ఇప్పుడు మనము ఈ మిక్సర్ని పక్కకు తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక నిమిషం వరకు అలా పక్కన పెట్టేయండి. అంటే కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు అలా ఉంచేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే మరో స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా మనము ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక్కడ ఈ మిక్చర్ చూడండి ఎలా ఉందో. ఇలా మనము కొంచెం జ్యూసీ జ్యూసీగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే లడ్డూలు చల్లబడిన తర్వాత కూడా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట, ఆరిపోకుండా. ఇప్పుడు ఈ మిక్సర్లో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకొని, సారీ అండి, మిక్చర్ని తీసుకొని లడ్డూల్లాగా చేసేసుకుందాము. చూడండి ఎంత సాఫ్ట్గా మనకు ఎంత పర్ఫెక్ట్గా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయో. ఇదే విధంగా మనము మిగతా లడ్డూలను కూడా చుట్టుకొని తీసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.